నమస్తే, welcome to YRTV. నేను భరత్. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్లో ప్రజలు ఏ విధంగా గోసలు పడుతున్నారు, ప్రజలకు ప్రభుత్వం ఎలాంటి పథకాలు ఇచ్చింది, మరి ఎంతవరకు పనిచేస్తున్నది, పథకాలు కూడా ఎంత మొత్తంలో ఇంప్లిమెంటేషన్ అయినాయి, మరి వాస్తవంగా ప్రభుత్వం ప్రజల గురించి ఆలోచిస్తుందన్న అంశాల గురించి YRTV అయితే ప్రతి క్షణం ప్రజల గొంతుగానైతే ప్రభుత్వాన్ని నిలదీస్తుంది. ఇక మొదటి నుంచి చూసుకుంటే విద్యార్థులకు సంబంధించి అంశాలు ఏవైతున్నాయో, అదేవిధంగా ఏదైతే నిరుద్యోగులకు సంబంధించి అంశాలు ఏవైతున్నాయో, అదేవిధంగా ఏదైతే రైతులకు సంబంధించి గోసలు ఉన్నాయో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు కూడా ప్రభుత్వానికి చూపెట్టే ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం. YRTV సంబంధించి కూడా చాలా పెద్ద ఎత్తున ఏదైతే ప్రభుత్వం సంబంధించిన కొంతమంది, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది అయితే కుట్ర చేస్తున్నారు. YRTV చాలా వరకు జనాల్లోకి వెళ్తుంది, జనాలంతా కూడా నిజ నిర్ధారణలు చేసుకుంటున్నారు, జనాలంతా కూడా ఏదైతే YRTV చెప్తున్నటువంటి నిజాలను కూడా తెలుసుకుంటున్నారు. ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే దమనకాండను ప్రజలకు చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సో వైఆర్టీవీని ఎలాగైనా మూసివేయాలి, లేకపోతే అక్రమ కేసులు పెట్టాలి, ఛానల్ మీద ఎఫెక్ట్ అయ్యేటట్టు ఏదైతే రిపోర్ట్లు కొట్టాలనే ఉద్దేశంతో అయితే చాలా వరకు కుట్ర జరుగుతున్నట్టయితే మాకు విశ్వసనీయ సమాచారం అయితే అందుతుంది. సో మీరంతా కూడా ఖచ్చితంగా వైఆర్టీకి సంబంధించి ఎప్పటికప్పుడు ఏదైతే మీరు చూస్తున్నటువంటి వీడియో ఏదైతే ఉంటో దానికి తప్పకుండా వీడియోకు లైక్ కొట్టాలి. అదేవిధంగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఏదైతే ఛానల్కు ఒక స్ట్రాంగ్గా మీరైతే ఒక ఏదైతే సపోర్ట్ అయితే ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం. అదేవిధంగా మేము ఏదైతే వీడియోలు చేస్తున్నామో ప్రజల కోసం చేస్తున్నామో ఆ వీడియోని కూడా ప్రతి ఒక్కటి కూడా మీ సమీపంలో ఉన్నట్టు వాళ్ళకి కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే మీ యొక్క గ్రూప్లకు అంటే వాట్సాప్ గ్రూప్లకు సంబంధించి కావచ్చు షేర్ చేయాలని అయితే మేము కోరుతున్నాం. ఇక తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి చాలా జోరుగానైతే చర్చ నడుస్తుంది. ఇక నాలుగు వందల ఎకరాలకు సంబంధించి కూడా అందులో పెద్ద ఎత్తున ప్రభుత్వం కుట్ర చేస్తున్నట్టు కూడా ఇక వాస్తవాలు అయితే ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. నిన్న బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ కూడా దీని పట్లనైతే ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక పెద్ద ఎత్తున బాంబు పేల్చిర్రు. ఇక కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలు కొంతవరకు అయితే మరి భయాందోళనకు గురయ్యారు. మరో పక్క చూసుకుంటే మరి కేటీఆర్ అయితే దాంట్లో భాగంగా ఒక ఎంపీ కూడా ఉన్నాడు. ఎంపీ కూడా వీళ్ళకి పూర్తి మొత్తంలో సహకరించిండు బీజేపీ పార్టీ ఎంపీ అని ఏదైతే కేటీఆర్ వ్యాఖ్యలు చేసిరు. దీని పట్ల కూడా మరి తెలంగాణ కూడా ఎదురు చూస్తుంది. ఆ ఎంపీ ఎవరు, బీజేపీ పార్టీ సంబంధించిన ఎంపీ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసేందుకు పనిచేస్తున్నాడు అంశాలు కూడా చాలా పెద్ద ఎత్తున చర్చనైతే కొనసాగుతుంది. వాస్తవంగా మరి రేవంత్ రెడ్డికి సంబంధించి మరి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి నాలుగు వందల ఎకరాలు ఏవైతున్నాయో మరి అవన్నీ కూడా ఏదైతే ప్రభుత్వ భూములు ఏవైతున్నాయో అవన్నీ కూడా ప్రైవేటు వ్యక్తులకు దారదత్తం చేస్తాడనే అంశాలు కూడా మరి చర్చ నడుస్తుంది. దీని పట్ల కొంతమంది నిపుణులు ఎవరైతే ఉంటారో మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే ప్రభుత్వ వ్యతిరేక పనులు ఏవైతున్నాయో వాటిని కూడా మరి చూస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఇది ఒక ప్రభుత్వానికి గుణపాఠంగా మారబోతుందనే అంశాలు కూడా తెలుస్తున్నాయి. ఇక హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి మరి కేటీఆర్ అయితే నిన్న చాలా వరకు కూడా ఒక సెన్సేషనల్ వ్యాఖ్యలు అయితే చేసిర్రు. నిన్న చేసినటువంటి ఏదైతే ప్రెస్ మీట్ ఉందో ఆ ప్రెస్ మీట్ వల్ల చాలా వరకు కూడా తెలంగాణ ప్రజలు కూడా నిజంగా ఇంత దారుణాన్ని కొడగట్టిరా, మరి నాలుగు వందల ఎకరాలు మా కోసమే అమ్ముతుండని మేము అనుకున్నాం, కాకపోతే ఇదంతా కూడా వాళ్ళ కుట్రల కోసం చేస్తున్నారా, వాళ్ళ స్వార్థం కోసం చేస్తున్నారా అని కూడా మరి అందరూ తెలంగాణ సమాజం కూడా మొత్తం కూడా అనుకుంటుంది. ఇక కేటీఆర్ ఏం చెప్పిండు మరి నిన్నటి ఏదైతే ప్రెస్ మీట్ సమావేశంలో ఏం చెప్పిండు అనే అంశాల గురించి కూడా ఒకసారి చూద్దాం. పదివేల కోట్ల భారీ కుంభకోణం, కంచగచ్చిబౌలి భూముల్లో దేశంలో అతిపెద్ద ఆర్థిక మోసం తెరలేపిన రేవంత్ సర్కార్, సహకరించిన బీజేపీ ఎంపీ. మరి తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే మరి బీజేపీ ఎంపీ కూడా దీనికి సహకరించిండని కూడా చెప్తున్నాడు. పూర్తిగా ఏదైతే ఏం జరిగిందంటున్నాడు, క్విడ్ ప్రోకో జరిగింది అక్కడ, అంటే సంథింగ్ ఫర్ థింగ్ అనేది అక్కడ చోటు చేసుకుందని కూడా కేటీఆర్ నిన్న సంచలన వ్యాఖ్యలు చేసిర్రు. మరి ఆ ఎంపీ ఇప్పుడు ఉన్నటువంటి ఎం ఎనిమిది మంది ఎంపీలో ఆ ఎంపీ ఎవరనేది కూడా ఒక ఉత్కంఠకరమైన ఏదైతే ఆలోచనను అయితే రేకెత్తిస్తుంది. మరి అంత అవసరం ఏముంటుంది, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వము ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వంతో, అంటే కాంగ్రెస్ పార్టీ ఏమో ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం పోట్లాడుతుంటే ఇక్కడ తెలంగాణలో మాత్రం మరి తెలంగాణ బీజేపీ రెండు కలిసి పనిచేస్తున్నాయని ఇప్పటివరకే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలంతా కూడా కొద్ది వరకు అయితే మరి ఆందోళన పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఎందుకంటే మరి అక్కడ చేస్తున్నటువంటి విధ్వంసాలను కాంగ్రెస్ పార్టీ తిప్పికొడుతుంది. ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కార్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విధి విధానాలను ఎప్పటికప్పుడు ఎండగట్టాల్సినటువంటి బీజేపీ పార్టీ నేతలే మరి ఆయనకు సహకరించడం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా కొద్దిగా మరి భయాందోళనకు గురవుతున్నట్టు కూడా మనకు అర్థమవుతుంది. ఇక ఆధారాలతో బయటపెట్టిన కేటీఆర్, ఇక ఒకసారి చూద్దాం దీనికి సంబంధించి నాలుగు వందల ఎకరాలకు సంబంధించి మరి వీళ్ళు ఏం చేసిర్రు, ఆరోపణలు అయితే కేటీఆర్ చేసిండు, మరి ఎంతవరకు నిజం ఆయన ఆధారాలతో ఆరోపణ చేసిండు. ఏదో నామకే వాసి వీళ్ళు కాంగ్రెస్లో లేకపోతే బీజేపీ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ మీద కావచ్చు, వివిధ పార్టీల మీద కావచ్చు, వివిధ వ్యక్తుల మీద కావచ్చు, ఏదైతే విద్యార్థుల మీద కావచ్చు నోటి మాటగా ఏదో ఆరోపణ చేస్తారు. అట్లా కాదు ఆరోపణ, కుండ బద్దలు కొట్టినట్టు ఎవిడెన్స్ తోటి సహా వచ్చి ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. ఇక అటవీ పర్యావరణ ఫారెస్ట్ చట్టాలు ఆర్బీఐ నిబంధనలను తుంగలో తొక్కి భూముల తాకట్టు పేరిట పదివేల కోట్ల దోపిడీకి కాంగ్రెస్ ప్రభుత్వం పథకం రచించింది. కంచగచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల్లో భూ కుంభకోణానికి సీఎం రేవంత్ రెడ్డి పాత్రధారి, సూత్రధారి. ఓ బీజేపీ ఎంపీ సహకారంతో ఆయన నేరపూరిత కుట్రకు పాల్పడ్డారు. దీనిపై Reserve Bank, SEBI, vigilance commission, C B I serious fraud investigation ఆఫీస్కు ఫిర్యాదు చేస్తాం, కేంద్రం తక్షణమే విచారణ జరపాలంటూ కూడా కేటీఆర్ అయితే మరి అడిగిన పరిస్థితి మనం చూడొచ్చు. ఇక ఈ భూమికి సంబంధించి కూడా ఏదైతే సిబిఐ కావచ్చు, సీరియస్ ఫ్రాడ్ ఇన్వెస్టిగేషన్ కావచ్చు, అదేవిధంగా ఈ అన్నిటికి కూడా మేము కంప్లైంట్ ఇస్తాం. ఖచ్చితంగా కూడా దీంట్లో ఏదైతే సిబిఐ కూడా ఇన్వాల్వ్ కావాలి, అదేవిధంగా ఆర్బీఐని కూడా ఫ్రాడ్ చేసే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, రేవంత్ రెడ్డి చేసిండని కూడా ఏదైతే కేటీఆర్ అయితే వ్యాఖ్యలు చేసిర్రు. ఇక ఏదైతే బికాన్ సంస్థతో టీజీఐఐసి ఒప్పందం చేసుకునే నాటికి నాలుగు వందల ఎకరాల భూమి నిర్దిష్ట జాబితాలో ఉన్నది, నిషిద్ధ జాబితాలో ఉంది. మరి తనకు చెందనిది, తన పేరిట ఎలాంటి హక్కు పత్రాలు లేని భూమిని టీజీఐఐసి ఎలా తాకట్టు పెట్టింది? ల్యాండ్ రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ కాకుండానే ఆ భూమి తనదే అన్నట్టుగా పదివేల కోట్ల రుణం ఎలా తీసుకుందని కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి. ఒకసారి మనం కనుక ఆలోచిస్తే కనుక ఈ నాలుగు వందల ఎకరాలకు సంబంధించి మరి ఈ టీజీఐఐసికి సంబంధించి కూడా ఒప్పందం జరిగిన నాటికి మ్యూటేషన్ కాలేదు. మరి ఎట్లా వీళ్ళంతా కూడా ల్యాండ్ను కుదబెట్టిరు? మ్యూటేషన్ కట్టినటువంటి ల్యాండ్ను ఏదైతే ఐసిఐసిఐ బ్యాంకుకు పదివేల కోట్లకు ఎట్లా ఏదైతే తాకట్టు పెట్టిరని కూడా ఏదైతే కేటీఆర్ అడుగుతున్నటువంటి పరిస్థితి. ఓకే, నిజమే, మన ఇంటికి సంబంధించి మ్యూటేషన్ కానీ డాక్యుమెంటేషన్ కానీ లేకపోతే వివిధ పత్రాలు అన్నీ ఉన్నప్పుడే బ్యాంకు వాళ్ళన్నీ కూడా వెరిఫికేషన్ చేసి తాకట్లో తీసుకొని మనకు రుణాలు ఇస్తారు. కాకపోతే ఇక్కడ చూస్తే నాలుగు వందల ఎకరాల భూమి ఏదైతుందో దానిలో పూర్తి మొత్తంలో అడవి ఉన్నది. అదేవిధంగా చూసుకుంటే అది ప్రభుత్వ భూమి అని అధికారులు కూడా చెప్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఇటు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు మా భూమి అంటున్నారు, మరోపక్క హైదరాబాద్కు లంగ్ సిటీ లంగ్ స్పేస్గా ఉన్నటువంటి ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఆనుకొని ఉన్నటువంటి ఏదైతే అడవి ఉందో దీన్ని అంతా ఏమాత్రం చూసుకోకుండా ఏదైతే పదివేల కోట్ల రుణం ఇచ్చినటువంటి బ్యాంక్ మీద ఖచ్చితంగా కూడా కేసు ఫైల్ చేయాలి, వాళ్ళని కూడా దీంట్లో పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఐసిఐసిఐ బ్యాంక్ ఇట్లాంటి లోన్లు ఇస్తే రేపటి రోజున మరి ఇంకెంత దూరం పోతారో కూడా అర్థం చేసుకోవాలి. మరి ఈ పదివేల కోట్ల రుణానికి ప్రభుత్వం అంటే ప్రభుత్వం సంబంధించి పదివేల కోట్లకు సంబంధించి నూట అరవై తొమ్మిది కోట్ల ఏదైతే కమిషన్ తీసుకుందని కూడా చాలా పెద్ద ఎత్తున వార్త కూడా నడుస్తుంది. ఇక కేటీఆర్ సంబంధించి కూడా ఆయన చెప్పిండు, అది కమిషన్ అని మేము అనుకో అనుకోము, అది లంచం అని మేము అనుకుంటున్నాం అని కూడా కేటీఆర్ చెప్పిండు. సుమారు నూట డెబ్బై కోట్ల లంచం తీసుకుందని చెప్తున్నారు. ఒకవేళ నిజమే కనుక అనుకుంటే మన హైదరాబాద్ సిటీలో ఒక వెంచర్ కనుక ఒకవేళ మనం బ్రోకరైజ్ చేసి ఒకవేళ సిటీ ఆ ఫ్లాట్ని కనుక లేకపోతే దానికి సంబంధించిన ఏదైనా ఫ్లాట్ అమ్మాలనుకుంటే ఆ భూమి ఎక్కువ అంటే విస్తీర్ణాన్ని బట్టి ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్లాట్ అమ్మితే తక్కువ మొత్తంలో నగదు అయితే దాన్ని ఎక్కువ రేటుకి అమ్ముతారు, అంటే ఎక్కువ కమిషన్ అమ్ముతారు. ఎక్కువ కమిషన్ అంటే వాస్తవంగా హైదరాబాద్లో నడిచేదంతా కూడా పూర్తి మొత్తంలో ఇప్పుడు వన్ పర్సెంట్ అంటే నడుస్తుంది. మరి వన్ పర్సెంటే నడిచినప్పుడు సుమారు పదివేల కోట్లకు వంద కోట్లు ఇవ్వాల్సి ఉంటుంది. మరి నూట డెబ్బై కోట్లు అంటే డెబ్బై కోట్లు అదనంగా ఎట్లా తీసుకున్నారని కూడా చాలా పెద్ద ఎత్తున కూడా మరి అనుమానం కూడా కలుగుతుంది. మరి ఈ నూట అంటే ప్రభుత్వ భూములు అయినప్పుడు కూడా ఇంకా చాలా తక్కువ మోతాదులో తీసుకోవాలి. ఎక్కువ పెద్ద భూమి అంటే నాలుగు వందల ఎకరాలు కాబట్టి ఇంకా చాలా తక్కువ తీసుకోవాల్సి ఉండే. కాకపోతే మరి నూట డెబ్బై కోట్లు ఎట్లా తీసుకున్నారు? ఇదంతా నిజంగానే మరి కమిషన్ బేస్డ్గా తీసుకున్నారా, లేకపోతే ఏదో సంబంధిత శాఖల నుంచి మరి ఏమైనా వీళ్ళు లంచం తీసుకున్నారా అని కూడా అంశాలు కూడా నడుస్తున్నాయి. ఇక తనవి కాని నాలుగు వందల ఎకరాలను తనఖా పెట్టిన టీజీఐఐసి యాజమాన్య హక్కు లేకుండానే పదివేల కోట్లకు రుణం ఇప్పి ఇప్పించినందుకు గాను దళారీ సంస్థకు నూట అరవై తొమ్మిది కోట్ల లంచం. నిబంధనలన్నీ ఉల్లంఘించిన కాంగ్రెస్ సర్కారు భూతంత్రం. అటవీ భూములను అమ్మడం చెల్లదని తెలిసి అడ్డదారిలో భూమి విలువను నిర్ధారించడంలోనే అసలు మతలాపు. చక్రం తిప్పిన బీజేపీ ఎంపీకి అనుచిత లబ్ధికి ఏర్పాట్లు. హెచ్సియు లాగే హెచ్ఎండిఏ భూములపై అదే sketch. SEBI, R B I, C V C, C B I, ఐఎఫ్సిఐకి ఆధారాలు ఇస్తాం. కేంద్రం వెంటనే భూ కుంభకోణంపై దర్యాప్తు జరిపించాలి. స్పందించకపోతే రేవంత్తో బీజేపీ కుమ్మక్కైనట్లే. ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ అయితే అన్నట్టు ఇక్కడ మనం చూడొచ్చు. ఇక ఒకవేళ కేటీఆర్ సంబంధించి బీజేపీకి సంబంధించి ఎంపీ మీదనే మరి ఆరోపణలు చేసిండు కాబట్టి ఖచ్చితంగా దీని మీద స్పందించి ఏదైతే ఇన్వెస్టిగేషన్ సంస్థలు ఉన్నాయో సిబిఐ కావచ్చు, ఇంకా పది అంటే ఇతరత్ర సంస్థలు ఏవైతున్నాయో అవన్నీ కూడా విచారణ జరిపించాలి. ఒకవేళ విచారణ కనుక మీరు జరిపించకపోతే ఖచ్చితంగా మీరు కూడా ఇన్వాల్వ్ అయినట్టే. తెలంగాణలో నడిచేదంతా కూడా బీజేపీ కాంగ్రెస్ రెండు పార్టీల కూటమితోటి నడుస్తున్నట్టు కూడా మనం అర్థం చేసుకోవాలంటూ కూడా కేటీఆర్ అయితే సంచలన వ్యాఖ్యలు చేసిర్రు. ఇక మొత్తానికైతే ఈ హెచ్యు హెచ్సియుకి సంబంధించి కూడా మరి ఈ భూములపైన కూడా ఏదైతే ఈ దీనికి సంబ టీజీఐఐసికి ఎలాంటి హక్కులు లేవు దాన్ని అమ్మడానికి. పూర్తి మొత్తంలో మనం చూసుకుంటే కొంత విస్తీర్ణం వరకు ఉంటే కూడా అది అడవి అంటే చెట్లున్నా కూడా అది అడవిగానే పరిగణిస్తారు. అది ప్రభుత్వ భూములైనా ప్రైవేట్ భూములైనా కూడా అది ఖచ్చితంగా కూడా అడవి కిందనే పరిగణిస్తారు. దాన్ని ఖచ్చితంగా అటవీ శాఖ నుంచి పూర్తి మొత్తంలో ఉత్తర్వులు తీసుకోవాలి. కాకపోతే ఇక్కడ ప్రభుత్వ ల్యాండ్లో పూర్తి మొత్తంలో అక్కడ చెట్లు ఉండి అడవిని తలపించే విధంగా నిజంగా అడవి ఉన్నా కూడా వీళ్ళు కూడా ఏదో పిచ్చి మొక్కలని పెద్ద పెద్ద ఉపన్యాసాలు అయితే ఇస్తున్నారు. మరి ఈ భూములకు సంబంధించి మరి మన ఇంట్లో మన ఇళ్ళలో ఒక ఎగ్జాంపుల్, మన ఇళ్ళలోనే ఒక చెట్టు నాటితే దాన్ని ఒకవేళ అది వృక్షమైనప్పుడు దాన్ని తీసేయాలంటే మనం సంబంధిత అధికారుల దగ్గర నుంచి ఫారెస్ట్ అధికారుల నుంచి పర్మిషన్ తీసుకుంటేనే ఆ చెట్లు కొట్టేస్తాం. ఒకవేళ కనుక మనం ఎలాంటి అనుమతులు తీసుకోకుండా ఒకవేళ చెట్లు కొట్టేస్తే దాన్ని అటవీ శాఖ ఉల్లంఘనల కింద మన మీద కేసు బుక్ చేస్తారు, మనకు ఫైన్ వేస్తారు, అవసరమైతే జైలుకు కూడా పంపిస్తారు. మరి ఇక్కడ సుమారు లక్షలాది చెట్లను ఎలాంటి అనుమతులు లేకుండా అటవీ శాఖ నుంచి కూడా ఎలాంటి అనుమతులు లేకుండా పోలీసుల పర్యవేక్షణలో పూర్తి మొత్తంలో విధ్వంసం చేసే ప్రయత్నం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రయత్నం చేసింది. దీని మీద కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉంటాడో ఆయన కూడా ఖచ్చితంగా అటవీ సంరక్షణ చట్టం కావచ్చు, వన్యప్రాణుల సంరక్షణ చట్టం కింద ఖచ్చితంగా కేసు బుక్ చేసి ఆయనను కూడా జైలు పంపించాలి. ఖచ్చితంగా ఈయనకు కూడా ఏదైతే చట్టంలో పరిమితులు ఉన్నటువంటి ఏదైతే యాక్ట్స్ ఉంటే అవన్నీ కూడా ఈయనకి ఇంప్లిమెంటేషన్ చేసి ఈయన కూడా తక్షణమే చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాలని అయితే ఇక హైదరాబాద్ సంబంధించి చాలామంది మేధావులు కావచ్చు, అదేవిధంగా పర్యావరణ ప్రేమికులు కావచ్చు, విద్యార్థి నేతలు కావచ్చు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు కావచ్చు, మరి ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారు.